అయ్యా యూరియా ఒక్క బస్తానైనా ఇవ్వండి అంటూ రైతుల వేడుకోలు, ఆగ్రహంతో ధర్నాలు, రాస్తారోకోలు. ఇది నిన్న KTR మాట్లాడుకుంటా ఏమంటున్నాడు, Congress లీడర్లట యూరియా బస్తాలు దించుకొని స్టాక్ పెట్టుకొని రైతులకు బ్లాక్ మార్కెట్లలో అమ్ముకుంటున్నారు అని చెప్పేసి నిన్న KTR మాట్లాడిండు. పదేళ్ళ అధికార అధికారంలో ఉన్నప్పుడు మీరు చేసిన లంగ దందాలన్నీ ఇప్పుడు జర జరుగుతలేవు. కానీ అయితే కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సినంత యూరియా ఇచ్చిందా? కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సినంత యూరియా ఇవ్వకుండా రైతులను ఇబ్బంది పెడతా ఉంటే కేంద్రాన్ని ప్రశ్నించకుండా ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నావు అంటే అసలు ఇక నువ్వు నీ దోస్తును కాపాడుతున్నావు, నీ దోస్తు నిన్ను కాపాడుతున్నాడు. ఇది స్పష్టంగా అర్థమవుతుంది. అక్కడ బ్లాక్లు అమ్ముకొని అమ్ముకునే అంత యూరియా ఇస్తున్నారా వాళ్ళు? మళ్ళీ ఆయన మాట్లాడుకుంటా కేంద్రంలో రైతులకు ఎవరైతే రెండు లక్షల టన్నుల యూరియా ఎవరైతే ఇస్తారో వాళ్ళకే మా మద్దతు ఉంటుంది ఉపరాష్ట్రపతి ఎన్నికలల్లో అని చెప్పేసి మాట్లాడతారు. అంటే ఏందన్నట్టు ఎవరిస్తే ఎవరు ఇవ్వాలి యూరియా రైతులకు? కేంద్రం. మరి నీ మద్దతు ఆటోమేటిక్ గా కేంద్రానికి అంటే బీజేపీకి అన్నట్టే కదా. ఇక దీనికి డొంక తిరిగే ముచ్చట్లేందుకు? రైతులు పదేళ్ళు మీరే ఈ దందాలు చేసిర్రు, బ్లాక్ మార్కెట్ దందాలు చేసిర్రు, మీకు అలవాటైనటువంటి పని. ఇవాళ రైతులను మోస పెడతా ఉన్నారు. వీడియో కాన్ఫరెన్స్లు పెట్టి రేవంత్ రెడ్డి కలెక్టర్లకు చెప్పిండు నిజమైన రైతులకు ఈ రండి, అది మీ కళ్ళకు కనబడతలేదు, చెవులకు వినబడతలేదు. స్పష్టంగా రైతుల శ్రేయస్సు కోరుతున్నటువంటి ప్రభుత్వం ముందు నుంచి ఇవాళ Congress ప్రభుత్వం అనేది మనందరికీ తెలిసిన ముచ్చటేనే.
దొంగ దొంగ.